ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్, ఖండించండి ఖండించండి
ఖబర్దార్ ఖబర్దార్, ఖండించండి దళితులపై దాడులను, ఖండించండి దళితులపై దాడులను, ఖండించండి దళితులపై దాడులను, ఖండించండి దళితుల
ఖండించండి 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 ఖండించండి.
అన్న మన కోసం వెనక ఆగిండే, కొంచెం ముందుకు జరిగితే ఆయన వెళ్ళిపోతాడు.
ఖండించండి మతోన్మాద శక్తుల దాడులను. వర్ధిల్లాలి దళితుల ఐక్యత ఐక్యత వర్ధిల్లాలి దళితుల ఐక్యత. ఖండించండి మతోన్మాద శక్తులు దళితులపై చేసిన దాడులను. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
చేర్వేల మండలం వేచరేణి గ్రామం.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో
చేర్వేల
సిద్దిపేట నియోజకవర్గం చేర్యాల మండలం
వేచరేణి గ్రామం వేచరేణి గ్రామం.
వేచరేని గ్రామంలో ఒక దళిత యువకుడిపై ఆంజనేయ స్వామి గుళ్ళోకి వెళ్ళినందుకు గాను, పూజ చేసుకొని వస్తున్నందుకు గాను మతోన్మాద ముసుగులో జై శ్రీరామ్ అని చెప్పి అనమని చెప్పి జై భారత్ అనమని చెప్పి ఒక దళిత యువకుణ్ణి చిత్రహింసలు చేసి కొట్టిన దృశ్యాన్ని యావత్తు తెలంగాణ రాష్ట్రం, భారతదేశం మొత్తం కూడా ఖండించాలని చెప్పి ఈరోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలందరం కూడా ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం నల్ల బ్యాడ్జీలతోని. పాలకులారా ఖబర్దార్, ఇప్పుడే కూడా ఎక్కడో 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 పో జరుగుతున్న దాడుల్ని మనం చూసాం, కానీ మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి కూడా మరి వ్యాప్తి చెందింది. వాస్తవంగా మొన్న జరిగిన దాడుల్లో మనం అన్ని అందరం కూడా ఖండించాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మరి మతోన్మాద ముసుగులో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, అదేవిధంగా బీజేపీ పార్టీ సంబంధించిన యువకులు ఒక గ్రామంలో మరి బేడ బుడగ జంగాల యువకుణ్ణి ఊళ్ళో తిప్పుకుంటూ ప్రదర్శన చేసుకుంటూ బట్టలిప్పి విచిత్ర రహితంగా కొట్టినందుకు గాను తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. అదేవిధంగా డీజీపీ గారికి గారికి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ తక్షణమే ఎవరైతే ఆ ఊర్లో దాడికి దాడి చేశారో ఆ అలాంటి వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి మరి ఎవరైతే గుండాలు ఉన్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రజా సంఘాల తరపున మేము కుల సంఘాల తరపున ఈరోజు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో మరి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాతో పాటు ఇచ్చేసిన డక్కలి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్ పెద్దలు డేవిడ్ రాజు గారు, అదేవిధంగా మరి ఎంఆర్పిఎస్ టిఎస్ జాతీయ ఉప జాతీయ అధికార ప్రతినిధి అన్న సోదరులు ఎల్విఆర్ గారు, జిల్లా అధ్యక్షులు జిల్లా విజయ్ కుమార్ గారు, జేఏసీ నుంచి మరి అన్ని సంఘాల నుంచి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి బేడ బుడగ సంఘం సంఘం నుంచి మరి గంగే గంగుస్వామి గారు కూడా మరి మాకు అన్యాయం జరుగుతుందన్న మీరందరూ రావాలి, మా మాకు మాకు ఏదైతే జరుగుతుందో దళితులకి అన్యాయం జరుగుతుందో వారికి మీరు సంఘీభావం తెలియజేసి వారికి శిక్ష పడేలా ఉండాలని చెప్పి వారు వారి సంఘం నుంచి కూడా ప్రతినిధిగా వచ్చారు. వారికి జై భీములు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ఉద్యమ జయజయలు నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్.
వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ జాతీయ ఉపాధ్యక్షులు లంకా వెంకటేశ్వరిని ఈరోజు మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన కుల సంఘాలందరూ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి ఈ మన రాష్ట్రంలో ఒక గుడిలోకి పోయి దేవుణ్ణి మొక్కు మొక్కుకొని బయటకు వచ్చే కార్యక్రమంలో అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి మతం, ఉన్నటువంటి అధికార పార్టీ నిర్లక్ష్యంతో, అధికార పార్టీ మంచి అహంకారంతో ఉన్నటువంటి వాళ్ళ సమస్య, అక్కడ అతను కొట్టి బట్టలు విప్పి రోడ్డు మీద జై శ్రీరామ్ అనలేదని చిత్రముసలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అతనికి ఎవరెవరైతే చికాకు చేశారో ఆ యొక్క రాజకీయ నాయకులు కావచ్చు, నాయకీయ రాజకీయ నాయకులతో అండదండలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అతని మీద సరైన శిక్ష, సరైన న్యాయం అక్కడ ఏర్పాటు చేసి తగినటువంటి చర్య తీసుకొని వాళ్ళని ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పిఎస్ టీఎస్ తరఫున ఉద్యమ డిమాండ్ చేస్తున్నాం. అందరికీ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై జై భీమ్, జై మాదిగ.
సరే మిత్రులారా, ఈ రోజున ఖమ్మం పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా ఒక నిరసన కార్యక్రమానికి దండోరా నాయకత్వంలో అన్ని ఉపకులాలు దండోరాతో పాటు మాదిగ జేఏసీ తరఫున డక్కలి, బుడగజంగం, మాస్టిను, మోచి, రెల్లి లాంటి కులాలతోని ఒక జేఏసీతోని ఒక నిరసన కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. ఈనాడు తెలంగాణలో గత రెండు రోజుల క్రితం సిద్దిపేట జిల్లాలోని ఈ చేవెళ్ళ అనేటువంటి మండలంలో ఒక బుడగజంగం యువకుడిని కేవలం దండం పెట్టుకొని వినాయ ఒక రాముల వారి గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకున్నందుకు ఆయన మీద దాడి చేసి మతోన్మాదులు, బీజేపీ మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ గూండాలు దాడి చేసి బట్టలు విప్పి రోడ్డు మీద తిప్పుకుంటూ ఆయన్ని విశిక్షణ రహితంగా కొట్టి మన దండోరా నాయకులు సీనన్న చెప్పినట్టుగా చాలా పాశవికంగా అతని మీద దాడి చేయడం జరిగింది. అతన్ని బట్టలిప్పి కట్టేసి కొట్టారు. క్షమాపణ చెప్పమని అతన్ని చాలా మానసికంగా శారీరకంగా వేధించారు. వాళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టాలి. అదేవిధంగా ఇలాంటి పునరావృతం కాకుండా తెలంగాణలో చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఉత్తరప్రదేశ్, బీహార్లో జరిగినటువంటి చెలరేగుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ గూండాల యొక్క దాడులు తెలంగాణలో చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఆటలు తల ఇక్కడ దళిత సంఘాలు సాగనీయవు. చెప్తున్నాం, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దళితులకి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ దళితులు ఐక్యంగా ఉపకులాలతో పాటు అందరూ కూడా ఐక్యంగా వేలాది మంది తరలి ఇవాళ మేము ఈ ఈ యొక్క ఘటన మీద నిరసన వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి, ఆ దాడులు చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ యొక్క ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you మిత్రులారా. డేవిడ్ రాజు నా పేరు.